హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ATM కార్డు ఉన్నవారికి RBI కీలక హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆన్లైన్ మోసాలు పెరుగుతున్నందున RBI కూడా బ్యాంకులపై అనేక కఠినమైన నిబంధనలను విధిస్తుంది. నేటి యుగంలో సైబర్ నేరగాళ్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఒక్క తప్పు మీ మొత్తం బ్యాంకు ఖాతాని ఖాళీ చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ బ్యాంకు ఖాతాకు సంబంధించిన ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ATM కార్డు లేదా క్రెడిట్ కార్డు విషయానికి వస్తే జాగ్రత్త మరింత పెరుగుతుంది. ఇక వాస్తవానికి ఇవి నేరుగా మీ బ్యాంకు ఖాతాలకు లింకు చేయబడి ఉంటాయి మరియు వాటి గురించి జాగ్రత్తగా ఉండకపోతే మీ డబ్బు క్షణాల్లో ఖాళీ అవుతుంది. అలాగే ఏటీఎం ఉన్న వారెవరైనా ఈ నెంబర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ సంఖ్య ఏమిటో ఇక్కడ మేము మీకు చెప్పబోతున్నాము. కార్డును తొలగించాలని లేదా దాచాలని కూడా RBI కోరింది. ఇక ఏ సంఖ్యను తొలగించాలంటే మీ వద్ద ఉన్న అన్ని ఏటీఎం కార్డులు లేదా క్రెడిట్ కార్డులు ఖచ్చితంగా మూడంకెల సివివి నెంబర్ను కలిగి ఉంటాయి. ఈ సంఖ్యను కార్డు ధృవీకరణ విలువ అంటారు. మీరు ఎక్కడైనా చెల్లింపు చేసినప్పుడు ఈ నంబరు అవసరం. ఈ నంబరు లేకుండా మీ కార్డు ధృవీకరించబడదు. అటువంటి పరిస్థితుల్లో కార్డు సమాచారంతో పాటు ఈ నెంబరు మోసగాళ్ల చేతికి పడితే మీ బ్యాంకు ఖాతా ఖాళీ చేయబడుతుంది. మీ కార్డుపై వ్రాసిన సివివి నెంబర్ను దాచిపెట్టమని లేదా వీలైతే ఎక్కడైనా వ్రాసి కార్డు నుంచి తొలగించమని RBI చెప్పడానికి కారణం ఇదే. కాబట్టి మీ కార్డు ఎప్పుడైనా పోయినా లేదా ఎవరైనా అనుకూల చేతిలో పడితే ఎవరో దానిని ఉపయోగించలేరు మరియు మీ బ్యాంకు ఖాతాను ఖాళీ చేయటం వారికి కష్టంగా ఉంటుంది. అలాగే మీరు ఆన్లైన్ మోసాన్ని నివారించాలనుకుంటే మీ కార్డుని ఎక్కడైనా సేవ్ చేయకుండా ఉండండి. వాస్తవానికి మీరు ఎక్కడైనా ఆన్లైన్ చెల్లింపు చేసినప్పుడు భవిష్యత్తులో చెల్లింపు త్వరగా జరిగేలా ప్లాట్ఫారంలో మీ కార్డును సేవ్ చేయాలనుకుంటున్నారా? అన్ని ప్లాట్ఫారంలో మిమ్మల్ని చాలాసార్లు అడుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు వద్దు అంటే అంగీకరించదు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో మీరు వద్దు అంటే అంగీకరించరు. ఎందుకంటే ప్లాట్ఫారం సురక్షితంగా లేకుంటే మీ కార్డు సమాచారం కూడా ఉండదు. అందుకే ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మీ కార్డుని పనికిరాని ప్లాట్ఫారంలో సేవ్ చేయవద్దని నిపుణులు సలహా ఇస్తున్నారు.